రాజధానిని రక్షించిన రాష్ట్ర ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ అమరావతి రైతులు చేపట్టిన పాదయాత్ర దిగ్విజయంగా పూర్తయింది. ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి ఇరవై ఒక్క రోజులు పాదయాత్ర చేసిన మహిళలు, రైతులు అలిపిరి నడక మార్గం ద్వారా తిరుమలకు చేరుకున్నారు. పాదయాత్రలో ప్రతి ప్రాంతంలో ప్రజలు స్వాగతం పలికారని తెలిపారు. రాష్ట్ర సంరక్షణ కోసం ఓటు వేసి గెలిపించిన ప్రజలకు రుణపడి ఉంటామని రాజధాని రైతులు అన్నారు. అమరావతిని అభివృద్ధి చేసే ముఖ్యమంత్రి చంద్రబాబుకు శ్రీవారి ఆశీస్సులు ఉండాలన్నారు. సోమవారం ఉదయం అమరావతి రైతులు శ్రీవారిని దర్శించుకోనున్నారు.
గోవిందా గోవిందా గోవిందా! అమరావతి రక్షక, ఆంధ్రప్రదేశ్ పరిరక్షక గోవిందా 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 గోవిందా!
కాసులవాడ వెంకటరమణ
గోవిందా.